మాది నాగస్మాది సార్, మాది ఉప్పర్ గోపాల్, ఈయన మా బామ్మర్ది. ఈ డబ్బా విషయం లోపల కిరికిరైంది సార్. నాలుగేళ్ల క్రితం మేము ఆల్రెడీ ఒకసారి వచ్చి కంప్లీట్ ఇచ్చిపోయినాం. మా- మా పైన ఎస్ఐ వాళ్ళ పైన కేజీ చేయలేడు, మా పైన కేజీ చేయలేడు. వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు, మేము కంప్లీట్ ఇచ్చినాం. రెండోసారి మళ్ళీ మాకు వాళ్ళ గొడవ అయింది. గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వచ్చిండ్రు, వచ్చి విలేజ్లో వచ్చి మ్, సర్వే చేసిండ్రు. సర్వే చేస్తే కూడా వాళ్ళు ఏం చేశారంటే ఊరు పెద్దలందరూ వచ్చారు, గ్రామ ఆ, సభ జరిగింది ఆల్రెడీ. గ్రామ పంచాయతీ ఆయన పెట్టిండు. అక్కడ పెట్టినప్పుడు కూడా వాళ్ళకు మాకు గొడవ అయింది. ఉపరి హనుమంతుకు మాకు గొడవ అయింది. ఆయన ఆల్రెడీ ఇల్లు అమ్ముకున్నాడు హనుమంతు హనుమంతు ఆయనకు ఆయనకు వచ్చిన ఇసా పెద్దల ఆస్తి ఇద్దరు చెరసాం పంచుకున్నారు. ఆయన ఆ ప్రాపర్టీ ఆయన అమ్ముకున్నాడు. ఈ మ్, దౌర్జన్యంగా వీళ్ళ ఈయనకు తల్లి లేరు, తండ్రి లేరు. ఈయనకు దౌర్జన్యంగా డబ్బు వేసిండు నాలుగేళ్ల క్రితం. ఆ విషయం లోపలనే మేము సార్ సార్కి వచ్చి కలిసినాము. కలిసినాము, మాకు వల్ల గొడవ అయింది. గొడవ అయినప్పుడు వాళ్ళు కంప్లీట్ ఇచ్చారు, మేము కంప్లీట్ ఇచ్చినాము. మా కంప్లైంట్ తీసుకో తీసుకోలేడు, వాళ్ళ కంప్లైంట్ తీసుకున్నాడు. ఈ విషయంలో ఇదే సార్. మాకు ఆల్రెడీ ఎస్ఐ గారు యాభై వేల రూపాయలు డిమాండ్ చేసినారు. ఫస్ట్ డెబ్బై వేలు అడిగినారు, డెబ్బై వేలు అడిగి తర్వాత యాభై వేలు అడిగినారు, తర్వాత ముప్పై వేలకు కాంప్రమైజ్ అయ్యారు. ఆ ముప్పై వేల రూపాయలు ఎట్లా అంటే మాకు మా పైన ఏడు పై ఏడు మంది పైన స్టేషన్ కేసు అయింది ఆల్రెడీ, ఎఫ్ఐఆర్ బుక్ చేసిండ్రు. స్టేషన్ బెయిల్ కోసం అని ఒక ఇరవై వేల రూపాయలు వీళ్ళ కొడుకు పేరు నవీన్ కొడుకు పేరు తీయనికే పదివేల రూపాయలు సార్. మొత్తం ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేశారు.
ఎప్పుడు?
ఆ, ఇంచుమించు ఇరవై తొమ్మిది తారీఖు నాడు మా పైన కేసు అయింది. ఇరవై తొమ్మిది తారీఖు నాడు సార్, సాయంత్రం పూట మాట్లాడండి. ఈ టైం ఇంచుమించు ఒక ఎనిమిది ఆ టైంలో.
డబ్బులు ఎవరికి ఇచ్చాను?
డబ్బులు వీళ్ళ డ్రైవర్ సార్, డ్రైవర్ తీసుకున్నాడు, నేనే ఇచ్చిన పైసలు. డ్ర- డ్రైవరు ఆయన మ్, పేరు వచ్చేసి.
బోర్డు రిఫ్లెక్షన్ వస్తుందన్న.
మూస్తలే చూడు.